యువకులకు అవకాశం ఇవ్వండి, గ్రామ అభివృద్ధి చేస్తా. మల్లాపురం గ్రామ సర్పంచ్ అభ్యర్థి శేఖర్ భాయ్. స్థానికంగా అందరికీ అందుబాటులో ఉండే యువకుణ్ణి మీ ముందుకు వస్తున్నానని, గ్రామ ప్రజలు నన్ను ఆశీర్వదించి బరిలో గెలిపించాలని, ప్రజాసేవయే లక్ష్యంగా గ్రామ ప్రజలందరికీ సహకారంతో సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిలబడ్డానని గద్వాల జిల్లా కేటిదొడ్డి మండలం మల్లాపురం గ్రామంలో ఇంటింట ప్రచారంలో భాగంగా ఎన్నికల్లో తనను ఆశీర్వదించి దీవించాలని, కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. తాను సర్పంచ్గా గెలవగానే గ్రామంలో ఉన్న డ్రైనేజీ వ్యవస్థ, సీసీ రోడ్లను గ్రామ అభివృద్ధికి పాటుపడతానన్నారు. గ్రామంలో ప్రతి ఇంటికి ఇంకుడు గుంత, మరుగుదొడ్డికి కట్టిస్తామని, గ్రామంలో అందరికీ అందుబాటులో ఉండి గ్రామ ప్రజలకు సేవ చేసుకుంటానని, గ్రామస్తులు అందరూ నన్ను ఆశీర్వదించి భారీ మెజారిటీతో గెలిపించాలని శేఖర్ భాయ్ ఓటర్లకు విజ్ఞప్తి చేశారు.
నా పేరు పొంగు వీరేష్ అలియాస్ శంకర్ భాయ్. మల్లాపురం గ్రామ అభివృద్ధి కొరకు సర్పంచ్గా పోటీ చేసిన, గ్రామ అభివృద్ధి కొరకు ముందరకు వచ్చిన. గ్రామంలో ఎక్కడ సమస్యలు అక్కడ ఉండవి. మురికి వాడలు కానీ, శ్మశాన వాటికి కానీ, ఎస్సీ వాడకి అన్ని అభివృద్ధి కొరకు సహకరించాలని ముందరకు వచ్చిన. నేను ప్రజల దగ్గరకు తిరిగినప్పుడు, నా దగ్గర సమస్య వచ్చినప్పుడు సీసీ రోడ్డు ఉన్నాయి కానీ దానికి డ్రైనేజీ కాలువలు లేవు, ఇంకుడు గుంతలు లేవు, బాత్రూమ్లు లేవు. అవన్నీ తీర్చాలని నాకు ప్రజలు కోరినారు. ముఖ్యమంత్రి సమక్షంలో నేనున్నా పదిహేడు లక్షల పదివేలు మాట్లాడినారు. గ్రామ అభివృద్ధి కొరకు మంచి వ్యక్తి ముందరకు వస్తాడని సహకరిస్తారేమో అనుకున్నాము. వాళ్ళు సహకరించలేదు పెద్ద మనుషులు. అందుకొరకు నేను బరిలోకి దిగి పోటీ చేస్తున్నా. కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించగలరని కోరుతున్నా.